Hello, welcome to healthy gardening అండి. ఇక్కడ మన గార్డెన్లో వంకాయలు వచ్చాయండి, కొన్ని కట్ చేసుకుందాం. ఇవి ఫస్ట్ కాప్ అండి, ఇప్పుడే అంటే కొత్తగా పెట్టిన మొక్కలండి. ఇప్పుడు కొంచెం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి తక్కువనే ఉన్నాయండి, కొన్ని ఉన్నాయి, అవి కట్ చేసుకుందాం. ఇక్కడ సైడ్ కూడా రెండు మూడు వంకాయలు ఉన్నాయండి, ఈ పక్క కూడా కట్ చేసుకుందాం. ఇవి ఇప్పుడు పూత ఖాతా మీద ఉంది కాబట్టి ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడే అండి ఫస్ట్ తీసుకోవడం కాబట్టి ఇంకా ఎక్కువ కాయలు కాలేవండి, అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తాయండి. ఇక్కడ ఇక్కడ కూడా కొన్ని మొక్కలు ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడ కూడా ఒకటి ఉందండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది, కొంచెం సైజు పెద్దగా అయిందండి, తీసుకుందాం. ఇది కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ ఇంక ఇక్కడ లేవండి మొక్కలు. అటు సైడు ఒకటి కీరా దోసకాయలు ఉన్నాయండి, అవి కూడా రెండు చిన్నగా ఉన్నాయండి. ఇది వర్షాకాలంలో రావేమో మరి తెలీదు, ఇవి చిన్నగానే ఉన్నాయి సైజు, కానీ చెట్టు వేర్లన్నీ కుళ్ళిపోయి వడిలిపోయినట్టు అయిపోయిందండి. అందుకే ఈ రెండు కాయలు కట్ చేసుకున్నా అండి. ఇంకా సైజు కూడా పెద్దగా అవ్వవు అందుకే. ఇక్కడండి, ఇక్కడ కూడా కొంచెం చిక్కుడుకాయ ఉందండి, చిక్కుడుకాయ కట్ చేసుకుందాం. చిక్కుడుకాయ అయితే చాలా చాలా బాగా వస్తుందండి. మొన్న కూడా ఒకరోజు ఇంట్లోకి అవసరమైనప్పుడు నేను వచ్చి కట్ చేసుకొని వెళ్ళాను, కానీ వీడియో తీయలేదండి. ఎందుకంటే ఇంట్లో మనకు అవసరానికి ఎప్పుడంటే అప్పుడు వచ్చి తీసుకుంటాం కదండి, అన్ని రోజులు వీడియో తీసేయడానికి కూడా వీలు కుదరదు. కానీ బాగా వచ్చిందండి ఇది. చెట్టుకైతే రెండు మూడు సార్లు కట్ చేసుకున్నాండి, అయినా ఇంకా చాలా బాగా వస్తుంది. ఆ వెనుక ఇవన్నీ కట్ చేసుకుందాం. ఎంతైనా మన గార్డెన్లో పండించుకున్న కూరగాయలు వేరే కొంచెం కొత్త రకం టేస్ట్ తినొచ్చండి. మనం ఎప్పుడు మార్కెట్ కూరగాయలే కాకుండా మన ఇంట్లో తిన్న వాటికి బయట తెచ్చుకున్న వాటికి చాలా టేస్ట్లో డిఫరెంట్ చాలా తెలుస్తుందండి. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉందండి, దీనిలో కూడా ఛాయ కాయలు ఎక్కువ అవ్వడం వల్ల చెట్టు వంగిపోతుందండి. చాలా విపరీతమైన కాత కాస్తుంది. ఈ విత్తనం చాలా బాగుందండి. ఇక్కడ చెట్టుకి బాగుందండి.
మన గార్డెన్లో ఒకసారి చిక్కుడు చెట్టు పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా ఒక ఏడు పది పది సార్లు కూడా కాపు తీసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. ఈ వర్షాకాలంలో వెదర్ చాలా బాగుందండి, కూల్గా ఉంది కదా. ఇవా దానివల్ల మనము కూరగాయలు కట్ చేసుకుంటుంటే చాలా మంచిగా హ్యాపీ ఫీలింగ్ వస్తుందండి. ఇక్కడ కొంచెం పాలకూర ఉందండి, పాలకూర కూడా కట్ చేసుకుందాం. మొన్న పాలకూర ఒకసారి కట్ చేశానండి, కట్ చేసి పాలకూర పప్పు చేసా. ఈరోజు ఈవినింగ్ టైం కదండి, కొంచెం పాలకూర కట్ చేసి పకోడీ చేద్దామని చెప్పి పాలకూర harvesting చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి పాలకూర పకోడీ. అదొక అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఎంతైనా మన గార్డెన్ పంట వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. నాకు ఎప్పుడూ బయట తెచ్చుకొని తినడమే కానీ అది చెట్టు ఎట్లా ఉంటుంది ఏంది అనేది నాకు ఇంతకుముందు తెలియదండి. ఇప్పుడు మన చేతిలోంచి విత్తనాలు వేసి పండించి తీసుకొని మనం కట్ చేసుకొని చేసుకొని తినడానికి చాలా హ్యాపీ ఫీలింగ్ ఉంటుందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. మేబీ అందరికీ మనము మనం పిల్లల్ని ఎలా పెంచుతామో ఇది వీటిని కూడా మనము అదే విధంగా ఇష్టపడి పెంచుతాం కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ పెంచుకున్న ప్రతి గార్డెన్ చేసే వాళ్ళందరికీ సేమ్ అదే ఫీలింగ్ ఉంటుందండి. ఇక్కడ ఒక ఫ్లవర్ వచ్చిందండి, మందారం. అప్పుడప్పుడు కానీ చాలా పెద్దగా వస్తుందండి. ఇక్కడ రాడిష్ ఉందండి, రాడిష్ కూడా harvesting చేసుకుందాం. ఇక్కడ సైజు చాలా బాగా వస్తున్నాయండి రాడిష్ కూడా. మంచి పంట అండి, మంచిగా ఈల్డ్ తీసుకోవచ్చు. సైజు కూడా చాలా బాగా పెద్దగా వచ్చినాయండి. మనం బయట తీసుకున్న వాటికి ఫెర్టిలైజర్స్ ఇచ్చి పెంచుతారు కదా, కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. అది వండేటప్పుడు కూడా స్మెల్ కొంచెం వేరే రకంగా ఉంటుంది. కాకపోతే ఇది న్యాచురల్గా మనము పశువుల ఎరువు, మనం కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్ అలాంటివి మనము వేసి పండిస్తాం కాబట్టి దీనిలో స్మెల్ అనేది రాదండి. రాడిష్ ఇష్టపడని వాళ్ళు కూడా మన గార్డెన్లో పెంచుకున్న రాడిష్ని చాలా ఇష్టంగా తింటారండి. నేను ఇంతకుముందు రాడిష్ ఎప్పుడు మార్కెట్ నుంచి తెచ్చినా కానీ మా పిల్లలు ఇష్టంగా తినలేరండి. నేను ఎప్పుడు నేను నేను తీసుకురాను కూడా తీసుకురాకపోయేదాన్ని, ఎందుకంటే వండితే ఎప్పుడు వేస్ట్ అయ్యేది. కానీ ఇదే మన గార్డెన్లో మా పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు. నాకు హ్యాపీ వస్తుంది. మళ్ళీ హెల్తీ ఫుడ్ రాడిష్ తోటి కొంచెం బెనిఫిట్స్ కూడా చాలా బాగా ఉంటాయి. మంచిగా హెల్తీ హెల్తీ ఉంటుంది.
ఎందుకంటే దీనికి స్మెల్కి మనం బయట ఫెర్టిలైజర్స్ ఇస్తారు కాబట్టి ఇది స్మెల్ రావడం వల్ల చాలామంది తినడానికి ఇష్టపడరండి. కానీ నేను ఇంతకుముందు నేను కూడా అదే విధంగా ఆలోచించేదాన్ని. కానీ ఇప్పుడు గార్డెన్లో పండించిన తర్వాత రాడిష్ టేస్ట్ నేను ఇప్పుడు కొత్త రకం టేస్ట్ని చూస్తున్నానండి. ఇక్కడ రెండు ఉన్నాయండి. ఇదిగోండి, ఎంత హ్యాపీగా ఉంది, ఎంత రాడిష్ వచ్చిందండి. అసలు మనం గార్డెన్లోకి వెళ్ళినాం అనుకో, ఏదో ఒకటి మనము ఇంటికి సరిపడా కూరగాయలు ఏదో ఒకటి తీసుకోవచ్చండి. కొదువే ఉండదు అసలు. మనకు లేదు మనం మార్కెట్కి వెళ్ళాలి, అప్పటికప్పుడు ఎవరైనా గెస్ట్ వచ్చినా ఏదైనా వచ్చినా మనం చేసి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చి వంట చేయాలని ఏమి ఉండదండి. చూసారా, చాలా హ్యాపీగా ఉందండి. నాకు కట్ చేస్తుంటే నాకు చెప్పలేను నా సంతోషాన్ని అయితే. చిన్న గార్డెన్ అయినా నేను చాలా బాగా తీసుకుంటున్నానండి. harvesting అయితే చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే మాది గార్డెన్ చిన్నగా స్టార్ట్ చేసిన కానీ పంట మాత్రం మంచిగా వస్తుందండి. మాకు వారానికి సరిపడా కూరగాయలు కానీ ఏవైనా నేను మా గార్డెన్లోంచే తీసుకుంటానండి.